అందరికీ నమస్కారాలండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుండి ఈ రోజు వరకు కూడాను పెట్టని కోటవలే Kuppam నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎనభై మూడు ఎన్నికల్లో రంగస్వామి నాయుడు గారిని, ఎనభై ఐదులో మళ్ళా రెండవసారి రంగస్వామి నాయుడు గారిని, ఎనభై తొమ్మిది నుండి కంటిన్యూస్గా రెండు వేల పంతొమ్మిది వరకు ఏడు ఎన్నికల్లో ముప్పై ఐదు సంవత్సరాలుగా గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబునాయుడు సార్ గారిని Kuppam నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తున్నారు. రికార్డు స్థాయిలో ఎనిమిదవసారి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి ఎన్నికల్లో నారా చంద్రబాబునాయుడు సార్ గారిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించడానికి Kuppam నియోజకవర్గ ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని ప్రజలందరూ కూడా ఏకాభిప్రాయంతో నారా చంద్రబాబునాయుడు గారు వెంట నడవడానికి అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగా రేపు ఉదయం ఆర్అండ్బి అతిథి భవనం దగ్గర నుండి అక్కడ వచ్చినటువంటి ముఖ్యులతో కలవడం కానీ, ఎవరైనా అర్జీదారులు వస్తే వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవడం కానీ చేసుకున్న తర్వాత అక్కడ నుండి కేవీఆర్ కళ్యాణ మండపంలో సుమారు రెండు వేల మందికి పైబడి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబునాయుడు గారి విధానం పైన నచ్చి వాళ్ళ పార్టీలో చేరుతున్నారు. కాబట్టి వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకునే కార్యక్రమం కూడా కేవీఆర్ కళ్యాణ మండపంలో ఉంటుంది. అది అయిన తర్వాత అన్నిటికంటే ముఖ్యమైన కార్యక్రమం రేపు మధ్యాహ్నం రెండు గంటలకి పార్టీ కార్యాలయ ఆవరణలో బ్రహ్మాండమైనటువంటి యువతతో ముఖాముఖి అనే కార్యక్రమం. ఎవరైతే బెంగళూరు TDP ఫోరం ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. గత ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు పార్టీకి వెన్నంటున్నారు. ఈరోజు ఇంకా బాగా పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ప్రతి బూత్ పరిధిలో కూడాను యువకులతో ముఖాముఖి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. యువక మన మండల కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి అటువంటి యువకులు ఒక వన్ బూత్ టెన్ యూత్ అనే విధంగా రెండు వేల నాలుగు వందల ముప్పై మంది ఒక సుశిక్షితులైనటువంటి యువకుల్ని వాళ్ళు బెంగళూరు TDP ఫోరం తయారు చేశారు. కాబట్టి వాళ్ళతో ముఖాముఖి కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ కార్యక్రమం అయిన తర్వాత ఏదైతే అట్టహాసంగా మేము రెండు వేల పదహైదులో మంజూరు చేసి తొంభై శాతం పూర్తి చేసినటువంటి హంద్రీనీవా సుజల స్రవంతిని పది పర్సెంట్ పూర్తి చేయకుండా నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళు అలా చూస్తూ ఉండి ఎన్నికలు వస్తుందనే ఉద్దేశంతో ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమాన్ని పది శాతాన్ని పూర్తి చేయించి ఆ నీళ్ళనేదో Kuppam కి ఇచ్చానని చెప్పి గొప్పలు చెప్పి వెళ్ళారు. కాబట్టి ఆయన వెళ్ళిన పది రోజుల్లో మొత్తం నీళ్లు ఆగిపోయాయి. కాబట్టి ఎక్కడైతే ముఖ్యమంత్రి ఆ యొక్క ప్రారంభోత్సవం చేశాడో అక్కడే వెళ్ళి వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క దుర్మార్గాన్ని ఎండగట్టే విధంగా కూడా Kuppam కు నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితిని కూడా అక్కడ కూడా పత్రికా విలేకరులతో మాట్లాడడం కానీ, అదైన తర్వాత అన్నిటికంటే ముఖ్యమైన కార్యక్రమం కుటుంబ సాధికార సారథులు ఎవరైతే ఉన్నారో ఒక బూత్లో సుమారు ఇరవై మంది ఉంటారు, మహిళలు పది మంది, జెంట్స్ పది మంది ఉంటారు. వాళ్ళతో కానీ, బూత్ ఇన్ఛార్జెస్తో కానీ, గ్రామ పార్టీ అధ్యక్షులతో కానీ, యూనిట్ ఇన్ఛార్జీలతో కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలతో కానీ, మండల పార్టీ ప్రెసిడెంట్స్ సుమారు నాలుగైదు వేల మందితో ఇక్కడే పార్టీ కార్యాలయ ఆవరణలో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఒక దశ దిశ ఇచ్చి ఎన్నికలకు బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళే విధంగా కూడా చేయడానికి వాళ్ళకు కూడాను వాళ్ళతో మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రెండు రోజుల కార్యక్రమాన్ని ఇరవై ఐదు ఇరవై ఆరు Kuppam నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా సమన్వయ కమిటీ ఇన్ఛార్జ్ గారు కానీ, చైర్మన్ కంచాల శ్రీకాంత్ గారు కానీ, అదేవిధంగా కన్వీనర్ కానీ, పార్టీ చేరికల కమిటీలో ఉండేటువంటి సురేష్ బాబు గారు కానీ అందరూ కూడా కలిసి మా మండల పార్టీ అధ్యక్షులు ఐదు మంది కానీ, యువత కానీ, మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విభాగాలు కానీ అందరూ కూడా చాలా సమిష్టిగా పనిచేస్తూ ఈ రెండు రోజుల పర్యటన బ్రహ్మాండంగా జరగాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. కాబట్టి రెండు రోజుల కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని, నారా చంద్రబాబునాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలని, లక్ష ఓట్ల మెజార్టీతో ఆయన గెలిపించే దిశగా Kuppam నియోజకవర్గ ప్రజలు ముందుకు పోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను.